స్వచ్ఛ సంకల్పంలో చిలకలూరిపేటను ముందు నిలపాలి, ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్న స్వచ్ఛ సంకల్పంలో తమ నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణాన్ని ముందు వరుసలో నిలపాలని అధికారులకు స్పష్టం చేశారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ మరియు చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఈ సందర్భంగా ఆయన శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా చిలకలూరిపేట పట్టణంలో తాగునీటికి తోడు రావద్దని, చెత్తకుప్పలు కనిపించకుండా వీల్లేదని, వీధి దీపాలు వెలగకుండా ఉండకూడదని యంత్రాంగానికి లక్ష్య నిర్దేశించారు. దోమల బెడద లేకుండా చూడటం తమ నాలుగో ప్రాధాన్యత అని, అందుకు అనుగుణంగా నాణ్యమైన రసాయనాలు వినియోగించి ఫాగింగ్ చేయాలని సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లోపల మొత్తం క్లీనింగ్గా ఉండాలని చెప్తున్నాం. ఎక్కడ వేస్ట్ డంప్ ఉండటానికి వీల్లేదు, ప్రజలకు అసౌకర్యం ఉండటానికి వీల్లేదు. ఎక్కడైతే డంప్ ఉంటుందో అక్కడే ఈగలు కావచ్చు, దోమలు కావచ్చు, ఇతర కీటకాలు కావచ్చు, వీటి వలన అంటువ్యాధులు, అనారోగ్యం, జ్వరాలు, చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. అందుకని చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వంలో ప్రజల సౌకర్యం, పట్టణాల్లో నివసించేటువంటి వాళ్ళు అన్ని రకాల సౌకర్యవంతంగా ఉండాలి, అన్ని రకాల ఫెసిలిటీస్ వీలైనంత వరకు ప్రభుత్వం కల్పించాలి. దానిలో భాగంగానే ఈ డస్ట్ పెన్నులు, పుష్ కార్డ్స్, ఈ యొక్క డబ్బా ఏమంటారు, డస్ట్ బిన్స్, ఇవన్నీ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా కొరత ఉంటే మిగిలినవి కూడా టాప్ ప్రయారిటీ ఇస్తున్నాం. పట్టణాల్లో ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో first priority water, drinking water కొరత లేకుండా చేయటం. రెండు శానిటేషన్, పారిశుధ్యాన్ని మెరుగుపరచడం. మూడు లైట్లు, వీధి లైట్లు. ఎక్కడా ఒక్క వీధి లైట్ కూడా వెలగకుండా ఉండటానికి వీలు లేదు, అన్ని వీధి లైట్లు వెలగాలి. మూడు. నాలుగు దోమలు, ముఖ్యంగా దోమలు ఫాగింగు, క్వాలిటీ ఇది క్రే ఇది వాడాలి కెమికల్, దోమల నివారణ టాప్ ప్రయారిటీ. ఈ నాలుగు పెట్టుకున్నాం. అన్నిటికీ మించి పట్టణంలో ఇబ్బంది పడుతుంది కుక్కలు. వీటిని కూడా కమిషనర్ గారికి చెప్పాం. వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా వాటికి కుక్కలు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కావచ్చు, ఏ విధంగా వాటిని నివారించాలి అనేటువంటి దాని మీద అది కూడా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. తొందరలో కుక్కల బెడద కూడా చిలకలూరుపేటలో లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.